హాయ్ వ్యూవర్స్, నమస్తే అండి. శ్రీమాత్రే నమః. Welcome back to mini vlog. Me Rajeshwari Krishna one nine one zero. ప్రతి ఒక్కరికి శ్రావణ మాస శుభాకాంక్షలు. సో ఈరోజైతే వీడియో అనేది ఏంటంటే చక్కగా మనకి శ్రావణ మాసం రోజు ఏం పెట్టుకుంటాం, అమ్మవారికి వచ్చేసి ఏం కొనుక్కుంటాము, దానికి సంబంధించిన మనకి మనీ చాలా అవసరం కదండి. సో ఈరోజు వీడియో అయితే చాలా బాగుంటుంది, ప్రతి ఒక్కరు స్కిప్ కాకుండా చూడండి. సో ప్రతి ఒక్కరు కూడా వీడియో అనేది ముందుకు తీసుకెళ్తున్నారు, కాకపోతే కొంచెం లైక్ అనేది ఇవ్వట్లేదు. ప్లీజ్ దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏంటి రాజీ వచ్చి నెమలి పింఛంతో ఆటలాడుకుంటుంది అనుకుంటున్నారా? అవునండి, నేనైతే మొన్న ఒకసారి షాపింగ్ చేశాను కదా, అట్లా వచ్చి నాకు నెమలి పింఛం అయితే రోడ్డు మీదే చక్కగా మంచి సెంటర్లోనే ఇవైతే అమ్ముతున్నారు. సో ఎట్లానూ నాకైతే రెండు మూడు ఉన్నాయనుకోండి, అవి వచ్చి కృష్ణుడికి అలంకరించుకున్నాను. అట్లాగే మన పూజా మందిరంలో కూడా పెట్టుకున్నాను అనమాట. ఫ్రెష్గా ఏంటంటే మళ్ళీ రెండు తీసుకున్నాను, ఎందుకంటే రేపు అమ్మవారికి వచ్చేసి చక్కగా మనకి డెకరేషన్ చేయడానికి అది బాగుంటుంది కదా అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. సో చూడండి ఎంత క్యూట్గా అందంగా ఉన్నాయో. అవి పక్కన పెట్టుకుని ఫోటో తీసుకుంటుంటే చాలా బాగుంది అనిపించింది అనమాట. అట్లా వచ్చి మీకైతే చూపిస్తున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్కరికి మహిళలకి చాలా యూజ్ అయ్యే వీడియో అనే చెప్పాలి. ఏంటి రాజీ డిబ్బి చూపిస్తుంది అనుకుంటున్నారా? ఇది వచ్చేసి మీరు బాగా అబ్జర్వ్ చేయండి. ఇది సీతాఫలం ఉంటుంది కదా, ఆ దాని ఆకారంలో ఉన్న డిబ్బి నేను టూ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను అనమాట. కొంచెం అయితే కింద అయితే కనుక పోయిందనుకోండి, దాన్ని వచ్చేసి ఈ సంవత్సరంతో ఇంక నేను క్లోజ్ చేసేస్తాను, I mean నేను పక్కన పెట్టేస్తాను అనమాట. సో పోయింది మన ఇంట్లో పెట్టకూడదు అంటున్నారు, కాకపోతే ఇది చాలా ఇయర్స్ నుంచి ఉంటుంది కదా, అదైతే చాలా ప్రాణం ఒప్పట్లేదు అనమాట. సో ఈరోజు ఏంటంటే మొత్తం మనీ నేను ఎంత దాచాను ఇందులో, అప్పుడప్పుడు కొద్ది కొద్దిగా సేవింగ్ చేస్తూ ఉంటాను. మ్యాక్సిమం మా వారే మనం కష్టపడింది అది మా వారికి ఇస్తే చక్కగా అవి ఇవి కట్టుకుంటారనుకోండి. పిల్లలు ఇప్పుడే కదండి సెట్ అవుతున్నారు, I mean చదువులకు ఫీజులకి అవి ఇవి అవసరం అవుతాయి కదా అని చెప్పేసి నేనైతే చాలా వరకు మనం ఎంత సంపాదిస్తామో అంత మా వారికి ఇచ్చేస్తాను. అప్పుడప్పుడు కొంచెం కొంచెంగా సేవ్ చేస్తానన్నమాట. యాక్చువల్లీ ఏంటంటే నేను ఒక సిక్స్ మంత్స్ బిఫోర్ వచ్చేసి డిబ్బీలోనే మనీ ఉంటే తీసేసాను అనమాట. చాలా అతి కష్టమైన పరిస్థితులు రావడం వల్ల తీయాల్సి వచ్చింది.
అప్పుడైతే నాకు పదమూడు వేల వరకు తీసాను. తర్వాత ఏంటంటే ఆ డబ్బులు తీసేసిన తర్వాత మళ్ళీ సేవింగ్ అనేది మొదలు పెట్టాను. సో ఒక ఒక ఆరు నెలలు అనుకుంటాను ఈ మనీ అనేది సేవ్ చేశాను. చూద్దాము ఎంత ఉన్నాయి మళ్ళీ అని లెక్క పెడదాం అనమాట. ఎందుకంటే మనకి రేపు కాకుండా లక్షవారం వచ్చి బయటకు వెళ్దాము, ఏదన్నా అమ్మవారికి వచ్చి చక్కగా వెండి కానీ ఏదన్నా చిన్న రూపు కానీ తీసుకుందాం అనుకుంటున్నాను. కానీ ఇది వచ్చేసి ఇప్పుడు మనం కౌంట్ చేస్తాం కదా, మనీ వచ్చి కౌంట్ చేస్తే అది వచ్చిన దాన్ని బట్టి ఏది వస్తుందో, I mean gold వస్తుందో సిల్వర్ వచ్చి వస్తుందో అన్నది చూద్దాము. ఓకే, ఈ డిబ్బే అయితే మాత్రం చాలా లక్కీ అండి. ఎందుకంటే ఎనీ టైం కనీసం ఒక్క ఫిఫ్టీ కానీ హండ్రెడ్ కానీ అట్లా వేస్తూ ఉంటాను. సో చాలా జాగ్రత్తగా వాడాను అనమాట. కానీ ఇకైతే అడుగునైతే పోయిందండి. అంతేకాకుండా ఒక ఆరు నెలల ముందు వచ్చి నేను మనీ తీసాను అంటున్నాను కదా, ఇందులో వచ్చి అప్పుడు కూడా కొంచెం ట్రబుల్ పడ్డాను. అందుకే కొంచెం అంటే కొంచెం బద్దలు కొట్టాల్సి వచ్చిందనమాట. అట్లా వచ్చేసి ఇప్పుడైతే మనం కౌంటింగ్ అనేది మొదలు పెట్టేద్దామా. సో ఐదు వందల నోట్లు ఎన్ని ఉన్నాయి, వంద నోట్లు ఎన్ని ఉన్నాయి, రెండు వందల నోట్లు ఎన్ని ఉన్నాయి అన్నది నేను చక్కగా ముందు పేర్ చేసుకుని వేటికి వాటికి డివైడ్ చేసేసుకుని దా అప్పుడు మనం కౌంటింగ్ అనేది చేసుకుందాము. ఏంటి రాజు ఈ అమౌంట్కే ఎంత థ్రిల్ అయిపోతుంది, ఎంత ఇలా చెప్తుంది అనుకుంటున్నారా? మనం కష్టపడిన ప్రతి రూపాయి చాలా ఎగ్జైట్మెంట్గా అనిపిస్తుంది. సో నేనైతే ఈ డిబ్బీలో చాలా మనీ చాలాసార్లు తీసాను, వేసాను, తీసాను, వేసాను. సో అట్లా వచ్చేసి మనం కష్టపడి మన చేతులతో కష్టపడి మనీ అండి ఇది. అందుకని చెప్పేసి చాలా బాగుంటుంది. మన హస్బెండ్ వచ్చేసి మనకు వేలు ఇవ్వచ్చు, లక్షలు ఇవ్వచ్చు, కానీ మన చేతితో కష్టపడి మన శ్రమతో మనం ఇది డిబ్బీలో వేసుకున్నది చాలా అంటే చాలా హ్యాపీగా థ్రిల్లింగ్గా అనిపిస్తుంది అనమాట. నేను ఎట్లా చూపిస్తున్నానని మీరు నవ్వుకోవద్దు, ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఇది వీడియో చూడడం వల్ల అందరికీ సేవింగ్ అనేది ఉపయోగపడుతుందని నేను ఇట్లా చూపిస్తున్నాను. మ్యాక్సిమం అందరూ ఇప్పుడు సేవ్ చేస్తున్నారులేండి. ఎందుకంటే మన ఫ్యామిలీలోకి వచ్చేసి లేడీస్ ఏంటి, హస్బెండ్ ఏంటి, ఇద్దరూ కష్టపడుతున్నారు. అట్లా వచ్చేసి ప్రతి ఒక్కరికి కూడా సేవింగ్ అనేది ఉంటుంది. మాకంటే ప్రతి ఎక్కువే ఉండదులేండి, ఏదో స్టిచ్చింగ్ చేసుకుంటాం కాబట్టి అట్లా కొద్దిగా ఉంటుంది. మ్యాక్సిమం మూడు వంతులు అయితే మా వారికి ఇచ్చేస్తాను. అంటే ఆయన ఏం చేసుకోరులేండి, పాపకు ఫీజు కట్టడం అని, వడ్డీలు కట్టడం అని, ఎల్ఐసీలని ఇట్లాంటివి ఉంటాయి కదా. అలా వచ్చేసి వారైతే చక్కగా ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టరండి. మా వారైతే ప్రతిదీ కూడా చక్కగా సేవ్ చేస్తారు. మ్యాక్సిమం ప్రస్తుతానికైతే మాకు మా అమ్మాయికి ఫీజు కట్టడానికని, తెచ్చిన గోల్డ్ మీద తెచ్చిన వాటికి వడ్డీలు కట్టడానికని అట్లా సరిపోతుంది. సేవింగ్ అనేది తక్కువేలేండి ఇప్పుడైతే కనుక. మళ్ళీ పాపకు చదువు అయిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ పెళ్ళి అది ఉంటుంది కదా. సో అలా చూస్తే ఒక ఫోర్ ఇయర్స్ వరకు మనకి ఖర్చే ఉంటుందిలేండి. చదువు అయితే పాపకి ఇంకా టూ ఫోర్ ఇయర్స్ వరకు ఉంది. సో అట్లా వచ్చి మాకు సేవింగ్ అనేది కొద్దిగా కష్టం అనేది చెప్పాలి. పాపకు ఖర్చు అవుతుంది, ఇంట్లో ఖర్చు, తర్వాత ఏంటంటే మనకి అవి కట్టుబడులు ఎక్కువ ఉంటాయి. కానీ చాలా జాగ్రత్తగా వడ్డీలు అవి చాలా జాగ్రత్తగా చూసుకుని మా వారు సేవింగ్ చేయడం అన్నది నాకు చాలా బాగా నచ్చుతుంది అనమాట. అందుకనే నేనైతే ఏది కూడా నా మీద పెట్టుకోను, అంతా మా వారే చక్కగా చూసుకుంటారు. ఇట్లా వచ్చి వంద నోట్లు వచ్చేసి ముప్పై నాలుగు నోట్లు ఉన్నాయి, అంటే మూడు వేల నాలుగు వందల నోట్లు ఉన్నాయి. మనకి ఫైవ్ హండ్రెడ్ వచ్చేసి ఆరు వేల ఐదు వందల నోట్లు ఉన్నాయన్నమాట. అట్లా లెక్క పెట్టాను. టూ హండ్రెడ్ అయితే తక్కువగానే ఉన్నాయిలేండి, I mean పన్నెండు ఉన్నట్టున్నాయి. సో అట్లా వచ్చేసి అలా మూడు కూడా డివైడ్ చేశాను కదా. మొత్తం టోటల్ వచ్చేసి పదకొండు వేల ఐదు వందలు వచ్చాయి, ఐదు వందల యాభై రూపాయలు వచ్చాయి. ఎందుకంటే యాభై నోట్లు కూడా ఉన్నాయి కదా, అవి కూడా కౌంట్ చేస్తే నాలుగు వందల యాభై రూపాయలు వచ్చాయి. మొత్తం మీద ఏంటంటే పెద్ద పెద్ద నోటు వచ్చేసి ఐదు వందల నోటు వచ్చేసి ఆరు వేల ఐదు వందలు, నెక్స్ట్ రెండు వందల నోటు వచ్చి పన్నెండు వందలు, మనకి వంద నోట్లు ఉన్నాయి కదా అవి వచ్చేసి మూడు వేల నాలుగు వందలు, నెక్స్ట్ యాభై యాభై రూపాయల నోట్లు కూడా నాలుగు వందల యాభై రూపాయలు. ఇది చూడండి, చిన్న ప్యాకింగ్లో నేను ఈ మనీ అనేది దాచాను చూసారా. ఇది వచ్చేసి ఈ అప్పటికే నేను పదమూడు వేలు తీసేసిన తర్వాత తర్వాత దాచుకున్న అమౌంట్ అనమాట ఇది. దాన్ని ఏం చేశానంటే ఒక చిన్న ప్యాకెట్లో పెట్టి అట్లా వేసాను అనమాట. అది మ్యాక్సిమం ఒక ఏదో ఏదో పెద్ద అమౌంటే మనకి అందింది. అప్పుడు వచ్చేసి ఇంక నేను ఏదన్నా కొందామనుకున్నాను, కానీ ఎందుకులే ఏ మాత్రం దానికి ఏ వచ్చేస్తుందిలే కదా అని చెప్పేసేసి మళ్ళీ అట్లా నేను మళ్ళీ చిన్న ప్యాక్లో పెట్టేసుకుని మళ్ళీ డిబ్బీలోనే వేసేస్తాను అనమాట. అట్లా వచ్చి అవి కూడా కలిపేస్తున్నాను. మొత్తం కౌంట్ చేస్తే ఎంతైందంటే పదకొండు వేల ఐదు వందల యాభై రూపాయలండి. ఈ అమౌంట్ అయితే చిన్నదని చెప్పాలి. సో మాలాంటి మధ్యతరగతి వాళ్ళకి మన లేడీస్ అనేది వంద వంద అట్లా దాచి మనం అందులో పెడతాం చూడండి, అది చాలా శ్రమతో కూడిన విషయం అనేది చెప్పాలి. ఎందుకంటే చాలామంది లక్షలు దాచాము, వేలు దాచాము అంటారు. సో మనం కష్టపడే దాన్ని బట్టి కదండి మనకి అమౌంట్ అనేది ఉంటుంది. ఓన్లీ నేనైతే స్టిచ్చింగ్ చేస్తాను, చెప్పాను కదా. మ్యాక్సిమం వచ్చేసి మా వారికి అయితే మూడు వంతులు ఇచ్చేస్తానులేండి. పైగా ఏంటంటే చిన్న చిన్న అమౌంట్ అనేది నేను పెట్టుకుంటానన్నమాట. రోజుకి ఒక వంద రూపాయలన్నీ డిబ్బీలో వేసుకోవాలి, అట్లా పెట్టుకుంటాను. ఒక రోజు వేయలేదనుకోండి, రెండు రోజులు వేయలేదనుకోండి, మ్యాక్సిమం మూడో రోజు కూడా వేయడానికి ట్రై చేస్తాను తప్ప నెగ్లెక్ట్ చేయడం అనేది ఉండదు. సో ఇప్పుడు మాత్రం నేను చాలా సేవింగ్ తక్కువగానే వేశాను చెప్పాలంటే. ఎందుకంటే ఆ పదమూడు వేలు ఇవి కలిపితే దగ్గర దగ్గర ట్వంటీ ఫోర్ థౌజండ్ అవుతాయి అనుకోండి. కానీ తీసేసాను కదా, అప్పుడు సిచ్యువేషన్ బట్టి మన పరిస్థితులను బట్టి తీయాల్సి వచ్చింది.
తీసి మళ్ళీ పాపకి ఏదో రూపంలో కట్టాల్సి వచ్చిందిలేండి. ఇద్దరు కలిపి ఇద్దరు సంపాదనలు కలిస్తేనే కదండి, I mean రెండు రెండు చేతులు కలిస్తేనే కదా, అరిచేతులు కలిస్తేనే చప్పట్లు అవుతాయంటారు. అట్లా వచ్చేసి హస్బెండ్ వైపు కష్టపడిన సొమ్ము అంతా మనం ఒకటి చేసుకుని చక్కగా ఒక్కరిగా ఆలోచించుకుని మనమైతే చక్కగా సేవింగ్ చేసుకోవచ్చు. ఏదైనా కట్టుబడులు ఉంటే కట్టుకోవచ్చు. మాకైతే హస్బెండ్ వైఫ్ ఇద్దరు ఇద్దరు కూడా బాధ్యతగానే ఉంటామన్నమాట. ఇట్లా వచ్చి <laughs> చూడండి, ఐదు వందల నోట్లని చక్కగా పక్కన డివైడ్ చేసేసాను. నెక్స్ట్ ఏంటంటే టూ హండ్రెడ్ నోట్స్ కూడా చాలా తక్కువగా ఉన్నాయన్నమాట. I mean వచ్చి ఇవి పన్నెండు వందలు అనుకుంటాను ఉన్నాయి. ఇవైతే తక్కువగానే ఉన్నాయిలేండి. నేను మ్యాక్సిమం అయితే కనుక ఒక టూ డేస్ త్రీ డేస్ అట్లా డిబ్బీలో వేయలేదనుకోండి, ఒకసారి ఫైవ్ హండ్రెడ్ వేసేస్తాను అనమాట. అలా వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ నోట్లు అయితే మొత్తం కౌంట్ చేస్తే ఫైవ్ హండ్రెడ్ ఆరు వేల ఐదు వందలు వచ్చాయి. ఈ వంద నోట్లు అనేది ఏ రోజుకి ఆ రోజు వేసి వేసినవి అనమాట. అట్లా వచ్చి ఇవైతే మూడు వేల నాలుగు వందలు ఉన్నాయి వచ్చేసి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే నేను యాక్చువల్లీ ఇది ఇప్పుడు తీయకుండా ఉందామనుకున్నాను, కాకపోతే సరే చూద్దాము ఎన్ని ఉంటాయో చూద్దాము, ఒక పదివేలు పైన ఉంటే కొందాము, లేదు మరీ తక్కువగా ఉంటే కనుక మళ్ళీ అందరూ వేసేద్దామని చెప్పేసి తీసాను. కానీ పర్వాలేదు రండి, పదకొండు వేల ఐదు వందల యాభై ఉంది అంటే కనీసం అట్లీస్ట్ నాకు తెలిసి గ్రామున్నర గ్రాము పైనే వస్తుంది కదా, తీసుకుందాం చెప్పేసి మా తీసాను, కౌంట్ చేశాను అనమాట. మా వారు వచ్చిన తర్వాత ఇవి ఇస్తాను, ఏం తీసుకుందాము ఏంటి అన్నది మా వారిని అడగాలి. సో లేదు నాకు మనీ అవసరము, నువ్వు ఇప్పుడు ఏం కొనొద్దు అంటే మాత్రం నేను మా అంటే కొనడం ఆపేస్తాను. ఎందుకంటే ఆయన కాకుండా ఆయనకి చెప్పకుండా ఆయనకి ఇష్టం లేకుండా నాకు ఏది చెయ్యాలని అనిపించదు. ఎందుకంటే నాకన్నా ఎక్కువ సేవింగ్ అనేది ఆయన చేస్తారు కాబట్టి. సో ఏమన్నా ఖర్చులు ఉంటే కనుక నేను కొనడం అనేది జరగదు, ఆయన ఏది కొంటే అదే పెడతానమాట. సో మ్యాక్సిమం నాకైతే ఐడియా వచ్చేసి ఏదన్నా తీసుకుందాం అనుకుంటున్నాను. ఇదిగోండి డిబ్బీ అయితే కనుక ఆకారం అట్లా వచ్చింది. ఇంకా చిల్లర ఏదో ఉంటుంది కదా, అంటే మొత్తం ఆ చిల్లర అది కూడా అందులో పెట్టేశాను. ఇప్పుడు వ్రతం వస్తుంది కదా మనకి, వ్రతం వచ్చినప్పుడైతే చక్కగా ఒక అంటే నేను డిబ్బీ ఏ ఏం తీసుకుందాం అనుకుంటున్నానంటే ఫిష్ ఉంటుంది కదా, ఫిష్ టైప్లో మోడర్న్గా ఫిష్ ఉండేది ఏదన్నా తీసుకుందాము, ఇప్పుడైతే సీతాఫలం టైప్లో తీసుకున్నాం కదా అని చెప్పేసి అనుకుంటున్నాను. చూద్దాము ఏమవుతుంది అన్నదిని. ఇదండి ఇప్పుడైతే మొత్తం కౌంట్ చేస్తే పదకొండు వేల ఐదు వందల యాభై రూపాయలు వచ్చాయి. చక్కగా అప్పుడు పదమూడు వందలు పదమూడు వేలు కూడా మనం ఉంచామనుకోండి, చక్కగా ఒక ట్వంటీ ఫోర్ థౌజండ్ పైనే వచ్చేది. సో అప్పటి ఖర్చు అప్పుడు ఉంటుంది, అప్పుడు సిచ్యువేషన్ బట్టి అప్పుడు ఉంటుంది. సో బాధపడ్డం అన్నది కరెక్ట్ కాదు. సో ఇప్పుడైతే నేను చక్కగా ఇది కౌంట్ చేశాను. నెక్స్ట్ ఏంటంటే మా వారు నైట్ వస్తారు కదా, ఆయన చూపించి ఏం చేద్దాం అన్నది ఆయన డిసిషన్ బట్టి నేను తీసుకుంటానమాట. ఇదండి ఈరోజు వీడియో అయితే కనుక చక్కగా మీకు ప్రతి ఒక్కరికి లేడీస్కి ఉపయోగపడుతుంది కదా అని చెప్పేసి నేను ఇది డిబ్బీ అనేది మనీ అనేది మీకు వీడియో రూపంలో చూపిస్తున్నాను అనమాట.
ఇటు వచ్చి మీరేం కొనుక్కున్నారు ఏంటన్నది నన్ను కామెంట్ రూపంలో వీలుని బట్టి చెప్పండి. సో ప్రతి ఒక్కరూ రూపు తీసుకుంటారు, లేకపోతే మనకి లేదు అనుకోండి సిల్వర్ ఉంటుంది కదా, చక్కగా వెండి కూడా పెట్టుకోవచ్చు. అమ్మవారికి వచ్చేసి గోల్డ్ కన్నా వెండే బాగా ఇష్టపడతారు కదండి. అట్లా వచ్చి నేనైతే కనుక మ్యాక్సిమం రూపు తీసుకుందాం అనుకుంటున్నాను, లేదనుకో మా వారి ఇష్టం అనమాట, ఆయన ఏది తెచ్చినా ఓకే. కానీ అమ్మవారికి మాత్రం ఏదో చిన్నది గోల్డ్ తీసుకుందామని అనుకుంటున్నాను అనమాట. అంటే చాలా వరకు మనకి గోల్డ్ అనేది అందుబాటులో లేదండి, మధ్యతరగతి వాళ్ళు కొనేలా లేదు. ఇట్లా వచ్చి చూడండి, మీకు చూపిస్తున్నాను అమౌంట్ని. ఎంత హ్యాపీగా అనిపిస్తుంది కదా, మనం దాచిన ఒక్క రూపాయి అయినా ఎంత ప్రౌడ్గా ఫీల్ అవుతాము. ఇట్లా వచ్చి నాకైతే ఈ డిబ్బీని అయితే మాత్రం పక్కన పెట్టడం ఇష్టం లేదు, కానీ పోయింది మన.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే డిబ్బీ అనేది తీసేసాను అనమాట. I mean అది యాక్చువల్లీ అయితే పోయిందిలేండి. ఒక టూ ఇయర్స్ నుంచి నేను ఆ డిబ్బీ అయితే మాత్రం యూజ్ చేస్తున్నాను అనమాట. ఇట్లా వచ్చి ఈరోజు అయితే ఏదన్నా తీసుకుందామని చెప్పి, I mean గోల్డే తీసుకుంటాను మ్యాక్సిమం వచ్చేసి. ఈ సంవత్సరం అయితే డిబ్బీ బద్దలు కొట్టేశాను మొత్తం అంతానే. అంటే పోయిందిలేండి, కొత్తదైతే కనుక వరలక్ష్మి వ్రతం నాటికి తీసుకుంటాను. ఇప్పటివరకు అయితే నేను సీతాఫల టైప్లో ఉన్న మోడర్న్గా ఉన్న తీసుకున్నాను కదా డై డిబ్బీ. ఇప్పుడైతే ఫిష్ టై ఉన్న టైపు తీసుకుందాం అనుకుంటున్నాను. అంటే ఫిష్ ఆకారం ఉన్న డిబ్బీ కూడా మంచిది కదా, దేవుడి మూల పెట్టుకోవచ్చు అని చెప్పేసి. ఇదండి డిబ్బీ బద్దలు కొడితే వచ్చిన అమౌంట్ పదకొండు వేల ఐదు వందలు అనమాట. యాక్చువల్లీ ఏంటంటే సిక్స్ మంత్స్ బిఫోర్ వచ్చేసి నేను మనీ చాలా అవసరం అని చెప్పేసి అమౌంట్ అనేది తీసేసాను అనమాట. అప్పుడైతే కనుక ఎంత పదమూడు వేల వరకు తీసాను. తర్వాత వచ్చేసి సిక్స్ మంత్స్ నుంచి అయితే మాత్రం ఈ అమౌంట్ అనేది వేసాను. యాక్చువల్లీ అయితే పెద్దగా వేయలేదులేండి, I mean money కూడా కొంచెం అందుబాటులో లేక తక్కువగానే వేసాను. ఆ పదమూడు వేలు పదకొండు వేలు ఐదు వందలు చూస్తే ఇరవై నాలుగు వేలు మొత్తం దాచినట్టు. ఆ పదమూడు వేలు కూడా మంచి అంటే ఒక కార్యక్రమానికి అనేసి తీసానులేండి. అప్పుడు వచ్చేసి మా వారికి ఇచ్చాను. ఇప్పుడైతే ఈ పదకొండు వేల ఐదు వందలతో ఏమొస్తాయి ఏం తీసుకుందాం అన్నది మా వారిని అడుగుతాను. ఆయన ఏది తీసుకోమంటే మాత్రం అది తీసుకుంటాను. యాక్చువల్లీ ఇదైతే కనుక ఈ అమౌంట్ వచ్చేసి అమ్మవారికి రేపు శుక్రవారం పూజ చేసుకుంటాం కదా, అమ్మవారికి అయితే ఏదో ఒకటి తీసుకుందాం అనుకుంటున్నాను. సో రూపు అయితే కనుక.
సో ఈరోజు వీడియో అయితే ప్రతి ఒక్కరికి నచ్చే ఉంటుంది. ఎందుకంటే మనం సంపాదించిన పదో వంతైనా సరే మనం బ్యాంక్ కానీ చీటీ కానీ చిట్టి రూపంలో కానీ I mean ఏదో రూపంలో సేవ్ చేయడం అన్నది మన భర్తకి హెల్ప్ అవుతుంది, మన పిల్లల హెల్ప్ అవుతుంది. అందుకని చెప్పేసి నేను ఈ రోజు ఈ వీడియో అనేది పెట్టాను. Bye bye, take care, thank you.